తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. kodali nani arrest, ఎయిర్పోర్ట్లో పట్టుకున్న అధికారులు. విషయం ఏంటి అంటే, మాజీ మంత్రి kodali nani ఆయన ఎప్పుడు అరెస్ట్ చేస్తారా, ఎప్పుడు అరెస్ట్ చేస్తారా అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఎందుకంటే ఆయన అధికారంలో ఉండగా మాట్లాడిన ఆ మాటలు, ఆ వ్యాఖ్యలు కనుకంటే రాజకీయ చరిత్రలో ఇంతవరకు ఎప్పుడూ మాట్లాడనటువంటి అనుచితమైన వ్యాఖ్యలు చేసింది kodali nani. అందులో ఫస్ట్ ప్లేస్లో ఉంటారు. సో ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా చాలా గుర్రుగా ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు ఎవరి వైపు, అది కూడా ప్రభుత్వం వైపే, ఎప్పుడు అదుపులో తీసుకుంటారు, ఎప్పుడు అదుపులో తీసుకుంటారంటే అనుకోని విధంగా ఆయనకి అనారోగ్య సమస్యలు తలెత్తడం, ఆ తర్వాత ముంబై హాస్పిటల్కి వెళ్ళటం, అక్కడ బైపాస్ సర్జరీ చేయించుకుని ఏదో స్టంట్లు వేశారట. సరే, what ever the thing అయిపోయింది. ఇక ఆయన కోలుకున్న తర్వాత అరెస్ట్ చేస్తారని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కేడర్ అంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఒక వార్త ఏంటి అంటే, kodali nani arrest అయ్యాడు. అది ఎక్కడ? ఎయిర్పోర్ట్లో. ఎక్కడ ఎయిర్పోర్ట్? అది కూడా కోల్కతా ఎయిర్పోర్ట్. ఎక్కడికి వెళ్ళబోతున్నారు అంటే Colombo. Same as it is నిన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బెంగళూరు నుంచి కొలంబో వెళ్ళాలి అనుకున్న సమయంలోనే అక్కడ ఇమ్మిగ్రేషన్ అధికారులు పట్టుకున్నారు కదా. యాజ్ it ఈస్గా ఇక్కడ బెంగాల్ వెళ్ళి అక్కడ నుంచి, అంటే కోల్కతా, అక్కడ నుంచి శ్రీలంక వెళ్ళాలి అంటే కొలంబో వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటే అక్కడ ఇమ్మిగ్రేషన్ అధికారులు పట్టుకున్నారు అని చెప్పేసి ఇప్పుడు తాజాగా వస్తున్న సమాచారం, అది కూడా సోషల్ మీడియా వేదికగా. అయితే ఇందులో ఎంతవరకు వాస్తవం ఉన్నది అనేది మనం విశ్లేషించుకుందాం. అయితే అసలు ప్రధానంగా ఈ కొలంబో వెళ్ళడం ఏంటి? ఇప్పుడు నిన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొలంబో, ఇవాళ kodali nani కొలంబో. ఏం దాశారు అక్కడ? ఏదో జల్సా సినిమాలో పవన్ కళ్యాణ్ కనుక అంటాడు చూసారా, డబ్బులు అడిగినా కానీ అది ఆ రేఖలో ఉన్నాయి తీసుకోండి, గోల్డ్ అడిగినా కానీ ఆ రేఖలో ఉంది తీసుకోండి, ఆ షర్ట్లో ఉంది తీసుకోండి అన్నట్టుగా ఇప్పుడు ప్రతి వాళ్ళు కొలంబో ఎందుకు వెళుతున్నారు? వైసీపీ నాయకులే ప్రధానంగా. అంటే బహుశా ఏమైనా సరే అక్కడ దాచించారా నిధులు? సో ఆ నిధులు అక్కడ ఉన్నాయి కాబట్టి అక్కడ నుంచి అటు తీసుకుని వెళ్దాం అనుకుంటున్నారా? ఏదైనా హవాలాలు ఏమైనా జరుగుతున్నాయా ఏంటో మరి, ఇది ఎవరికి అంతు చిక్కట్లా. సో అక్కడ నుంచి ఇంకేటైనా వెళ్ళిపోదాం అనుకుంటున్నారా? వీళ్ళందరికీ ఏంటి అంటే సాధారణంగా మొట్టమొదటి నుంచి చూసుకుంటే సౌత్ ఆఫ్రికానే వీళ్ళకి కేర్ ఆఫ్ అడ్రస్గా ఉండబోతుందా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి అది తెలిసి అన్నారో తెలియక అన్నారో బై మిస్టేక్ వచ్చిందో తెలియదు కానీ మూడు రాజధానుల ప్రతిపాదన అన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు సౌత్ ఆఫ్రికాలో 3 క్యాపిటల్స్ ఉన్నాయని చెప్పేసి అని. ఇదేంటి సౌత్ ఆఫ్రికాని ఎగ్జాంపుల్గా చూపిస్తున్నారు ఏంటి అంటే, తర్వాత విజయసాయి రెడ్డి చెబుతున్న కొన్ని మాటలను బట్టి వీళ్ళ వ్యాపార లావాదేవీలన్నీ కూడా సౌత్ ఆఫ్రికాని వేదికగా చేసుకొని చేస్తున్నారని చెప్పేసి మరికొంత టాక్ కూడా ఉంది. సరే, ఇప్పుడు శ్రీలంక వెళ్ళి అటు నుంచి ఇటు వెళ్ళినా అని వైసీపీ నాయకులు ఏమైనా భావించారు ఏంటో తెలియదు కానీ ఇప్పుడు ప్రధానంగా ఏంటి అంటే kodali nani కోల్కతా వెళ్ళి అక్కడ నుంచి వెళ్ళారు అని చెప్పేసి అంటున్నారు. అయితే లేటెస్ట్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, ఈ సోషల్ మీడియాలో వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఇంతవరకు ఇదివరకు అంటే kodali nani పైన వచ్చిన ఇన్ఫర్మేషన్ అంత కరెక్ట్ ఏం కాదు అని చెప్పేసి ఏపీ రాష్ట్ర పోలీసులు చెప్పారు. సో అంటే kodali nani ఇంకా అరెస్ట్ కాలేదు అని చెప్పేసి అయితే మాత్రం చెప్పారు. అందులో ఎటువంటి వాస్తవం లేదు. ఎందుకంటే ఇది అధికారికంగా చెప్పవలసింది ఎవరు? పోలీస్ అధికారులే. సో అక్కడ ఇమ్మిగ్రేషన్ అధికారులు పట్టుకున్న ఏపీ స్టేట్ పోలీస్కే కదా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సింది. ఇప్పుడు నిన్న ఏపీ స్టేట్ పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తేనే కదా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని అరెస్ట్ చేసిన అక్కడికి వెళ్ళి సిట్ అధికారులు. ఇన్ the same manner ఇప్పుడు kodali నానిని ఒకవేళ లుకౌట్ నోటీసులు ఉన్నాయి, ఆ లుకౌట్ నోటీసుల్ని ఇగ్నోర్ చేసేసి ఏదో తప్పించుకునే ప్రయత్నంలో భాగంగా వెళితే అక్కడ దొరికిపోయారు అని చెప్పేసి అనుకోవడానికి ఏపీ పోలీస్ శాఖ జస్ట్ ఫ్యూ మినిట్స్ బిఫోరే చెప్పారనమాట. సో ఇంకా ఏమీ మేము అరెస్ట్ చేయలేదు, అందులో ఎంతవరకు వాస్తవం లేదు అని చెప్పేసి అన్నారు. సో అయితే ఇప్పుడు మొదటగా వచ్చిన న్యూస్ని అరెస్ట్ అయ్యాడు, కోల్కతాలో ఇట్లా అధికారులు అదుపులో తీసుకున్నారు అని చెప్పేసి అన్నదానికి తెలుగుదేశం పార్టీ కేడరు చాలా వరకు కూడా ఆనందం వ్యక్తపరిచి ఉంటారు. కానీ ఇప్పుడు పోలీసులు చెబుతున్న దాన్ని బట్టి అయితే కొంత నిరుత్సాహం చెందుతూ ఉంటారు. సరే, అఫ్కోర్స్ అక్కడ వాళ్ళ అభిప్రాయాల మేరకు అన్నీ జరిగిపోతున్నాయి అంటే మరి ఇప్పుడు kodali nani పైన ఖచ్చితంగా అరెస్ట్ కావాలి అని వాళ్ళు బలంగా కోరుకుంటారు. అయితే అది ఇప్పటికైతే కాలేదు, మరి త్వరలో ఏమైనా కాబోతుందో ఏంటో తెలియదు. సో ఈ నేపథ్యంలో ఎందుకంటే ఆయన పైన ఒకటి కాదు రెండు కాదు కదా, సరే అనుచిత వ్యాఖ్యలు అంటారా పోసాని కృష్ణమురళి చేసినట్టుగా లేదా బోరుగడ్డ అనిల్ చేసినట్టుగా వాటిని ప్రక్కన పెడితే అవినీతికి సంబంధం, ఎందుకంటే వీటిపైన అరెస్టులు చేయడానికి పెద్దగా ఉండదు కాబట్టి ఏదైనా సరే అవినీతి అక్రమాలకు సంబంధించిన చిట్టాన్ని బయటకు తీసుకొచ్చి అరెస్ట్ చేసే అవకాశాలు లేవు. ఎందుకంటే మీరు కనుక గమనించినట్లయితే వాళ్ళు అధికారంలో ఉన్న సమయంలో కొన్ని భూ కబ్జాలు జరిగినాయి అని చెప్పేసి, అలాగే మట్టి తవ్వకాలు జరిగినాయి అని, ఇసుకకు సంబంధించిన వ్యవహారాలు ఉన్నారని, ఇలా ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన ఆరోపణలు ఉన్నాయి. వాటికి సంబంధించిన సాక్ష్యాధారాలు సేకరిస్తే కానీ వాటిని పట్టుకుని అరెస్ట్ చేయడానికి అయితే సాధ్యపడదు. అంతేగాని చంద్రబాబు నాయుడు గారిని తిట్టారని, పవన్ కళ్యాణ్ గారిని తిట్టారని, లోకేష్ గారిని తిట్టారని అని చెప్పేసి అయితే ముందుగా అరెస్ట్ చేయడానికి స్కోప్ తీసుకోరు నాకు తెలిసి కూటమి ప్రభుత్వం. ఎందుకంటే ఏదైనా అరెస్ట్ చేయదలుచుకుంటే పక్కాగా ఇప్పుడు ఉదాహరణకి వల్లభనేని వంశీ చేసిన కామెంట్స్ ప్రధానంగా ఏంటి, ఓపెన్గా మాట్లాడుకోవాలంటే ఆ కామెంట్స్ వల్లే ఆయన లోపల ఉన్నాడు. కానీ చూపించిన కేసులు ఏంటి, ఇది సత్యవర్ధన్ అనే యువకుడిని కిడ్నాప్ చేశారని కావచ్చు, ఇంకా నకిలీ ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమం కావచ్చు, ఇలా ఇతరత్ర కేసులు చూపించి దాన్ని ఆయనకు బెయిల్ రాకుండా ఉంది. సో ఆ పరిస్థితుల్లో ఇప్పుడు kodali నానికి ఏదైనా సరే ఆ అవినీతి అక్రమాలకు సంబంధించిన అంశాలు, లేదా గుడివాడలో క్యాసినో నిర్వహించారు చూసారా, ఆ ఘనత ఎప్పుడు ఎవరికి లేదు ఇంతవరకు. ఏపీలో క్యాసినో నిర్వహించిన ఘనత kodali nani గారికే దక్కుతుంది. ఆయన మంత్రిగా ఉన్న సమయంలో అది కూడా అక్కడ క్యాసినో నిర్వహిస్తూ ఉన్నారు. మరలా ఆయన పైన ఎక్కడ వస్తుందా ఏంటి, మళ్ళీ మీడియా రచ్చరచ్చ చేస్తుంది కదా అని చెప్పేసి నాకు కోవిడ్ వచ్చింది అని చెప్పేసి గుంటూరు ఏఐజీ హాస్పిటల్లో, సారీ హైదరాబాద్ ఏఐజీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటా ఉన్నారు.
సో నాకేం తెలీదు అది అని చెప్పేసి అన్నారు. సరే, వాటెవర్ జరిగింది ఏదో జరిగిపోయింది. సో ఇప్పుడు ఏంటి అంటే kodali naniకి సంబంధించిన ఎపిసోడ్లో అరెస్ట్ అయితే మాత్రం ఇంకా జరగలేదు అని చెప్పేసి పోలీసులు ధృవీకరించారు. మరి ఫర్దర్గా ఏమైనా సరే జరిగే అవకాశాలు అయితే మాత్రం ఉంటాయి, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ కేడర్ కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, వీళ్ళందరూ కూడా kodali nani ఎప్పుడు, kodali nani ఎప్పుడు, ఎందుకంటే తొలి వికెట్ kodali nani అని చెప్పి చాలామంది భావించారు ఎన్నికలకు ముందు. తీరా కట్ చేస్తే బ్యాటింగ్ ఆర్డర్ మారిపోయినట్లుగా ఈ లోపలేసే ఆర్డర్ మారింది. సో ఇప్పుడు చాలా ఉత్సాహంగా లేదా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఎందుకంటే kodali nani kodali nani kodali nani అని చెప్పేసి. సో మొత్తానికి kodali nani అయితే ఇంకా అరెస్ట్ కాలేదు అనేది మాత్రం పోలీసులు నిర్ధారించారు. మరి చూద్దాం దీనికి సంబంధించిన తాజా అప్డేట్స్లో మరి సాయంత్రంకి ఏమైనా సరే దీనికి సంబంధించి ఇంప్రూవ్మెంట్ ఉంటుందా, లేకపోతే దీన్నే నిజం చేయాలనుకున్నారా, లేకపోతే ముందు ఒకసారి ఒక లీక్ వదిలేసి తర్వాత మళ్ళీ అరెస్ట్ చేద్దాం అనుకుంటున్నారా? ఓవరాల్గా ఇక్కడ వైసీపీకి సంబంధించిన అంశంలో వీళ్ళు ఎందుకు ఇటు అంటే ఎయిర్పోర్ట్ నుంచి రకరకాల ఎయిర్పోర్ట్లు ఎత్తుక్కోవడం, అక్కడ నుంచి ఫ్లై అవ్వాలి అని చెప్పేసి అని అంటే ఖచ్చితంగా వీళ్ళు ఆ చేసిన తప్పులు ఏంటి అనేది నిర్ధారించినట్లే, వాళ్ళందరికీ వాళ్ళు ఒప్పుకున్నట్లే. లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నిన్న మొన్నటిదాకా హంగామా హంగామా చేసి ఆలాఫే సడన్గా ఎవరికి చెప్ప పెట్టకుండా ఎయిర్పోర్ట్కి నుంచి అక్కడి నుంచి వెళ్ళిపోయే ప్రయత్నాలు ఎందుకు చేస్తారు? అది బెంగళూరు అంటే సరే వాళ్ళకి దగ్గరగా ఉంది కాబట్టి అటు వెళ్ళారు. సో బెంగళూరు అనేది ఇప్పుడు కొంచెం ఇమిగ్రేషన్ అధికారులు చాలా టైట్ చేశారు అని చెప్పేసి అనుకుని ఒకవేళ బెంగాల్ వెళ్ళే ప్రయత్నం ఏమైనా చేశారా అని చెప్పేసి అని కూడా అనుమానాలు వస్తాయి. సో ఎనీహౌ పోలీసులు అయితే మాత్రం అధికారికంగా ఇంకా అరెస్ట్ చేసినట్లుగా చెప్పలేదు. అది అనధికారికంగా జరిగిందా లేకపోతే సోషల్ మీడియా వేదికగా దాన్ని వైరల్ చేస్తున్నారా, సో మరి చూడాలి. ఈ నేపథ్యంలోనే kodali nani arrest అయితే మాత్రం జరగడం పక్కా, కాకపోతే ఎప్పుడు జరుగుద్ది అనేది మాత్రం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చాలా ప్రగాఢ నమ్మకంతో వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా kodali nani ఇంకా అరెస్ట్ కాలేదు అని చెప్పేసి పోలీసులు నిర్ధారించారు. అది సోషల్ మీడియాలో వస్తున్న వార్తే కానీ ఇంకా అందులో వాస్తవం లేదు అని చెప్పేసి అన్నదానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.